ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము భగవద్గీతలో మూడవ అధ్యాయం కర్మయోగంలో ఆరు శ్లోకాలను తెలుసుకున్నామండి. ఈరోజు ఏడో శ్లోకాన్ని తెలుసుకుందాం. అయితే ఆరో శ్లోకంలో మనకు ఏం చెప్పిండు భగవంతుడు అంటే, బలవంతంగా బాహ్యంగా ఇంద్రియాలను నిగ్రహించుకున్నప్పటికీ మానసికంగా ఇంద్రియములను గురించి చింతించేవాడు మూఢుడు, మూర్ఖుడు. అంటే వాళ్ళు ఇంద్రియాలకు లోబడే ఉంటూ ఉన్నారు. ఎప్పుడూ నిరంతరము ఇంద్రియాల గురించి ఆలోచించడము, లేకుంటే కర్మలు చేయడము, వాటి కోసమే తప్పించడము, ఆ విధంగా చేయడము అనేది తగదు, అలా చేయకూడదు. అంతే కదండి. మనము ఎప్పుడు ఈ శరీరం గురించి ఇప్పుడు చూడండి, రోజు చేసే కర్మలు ఉంటాయి, చేయాలి. చేసేటప్పుడు మనము ఇవి చేయవలసిన అవసరం ఉంది కాబట్టి చేస్తున్నాము ఇది అనే ఆలోచనతోని చేయకుండా వాటి అందే ఆసక్తి పెంచుకొని చేయడం. అంటే బయటకు చూడడానికి ఒకవేళ మనం నిగ్రహించుకున్నప్పటికీ మానసికంగా వాటి గురించే ఆసక్తి కలిగి ఉండి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాము అని అంటున్నారు. అంటే ఉదాహరణ మనం ఎటన్నా వెళ్ళాలనుకోండి, రెడీ అవ్వడం. కొంతమంది చూడండి ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా చకచకా రెడీ అవుతారు, వెళ్ళిపోతూ ఉంటారు, దేని గురించి పట్టించుకోరు. కానీ కొంతమంది వాళ్ళ కంఫర్ట్గా ఉండాలి. వాళ్ళ రేపు అందరికి కంఫర్ట్ కంఫర్ట్ అనేది ఇంపార్టెంట్. అలా కూర్చుంటే ఇంకొకళ్ళు ఎవరు తాకకుండా ఉండాలి, పడుకుంటే ఇంకెవరు తాకకుండా ఉండాలి, వాళ్ళకు సపరేట్గా ఇబ్బందులు కలగకుండా ఉండాలి. ఏ పని చేసినా కూడా వాళ్ళకు ఫ్రీగా ఉండాలి అనే ఆలోచనలు కలిగి ఉంటారు. కాబట్టి మనము ఇదివరకు ఒక ఇంట్లో ఇద్దరు అంటే సింగిల్ పేరెంట్స్ పిల్లలు ఉండడం వల్ల ఏమవుతున్నది, ఎవరైనా ఇంటికి ఒక మనిషి ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళకి ఏవో ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వెనకటి కాలంలో అట్లా లేకుండే చిన్న ఇల్లున్నా ఎంతోమంది దాదాపు పది మంది ఉన్నా కూడా కలిసిమెలిసి ఆనందంగా వాళ్ళు ఇవన్నీ పట్టించుకునే వాళ్ళు కాదు. పట్టించుకోకుండా మనం కలిసిమెలిసి ఉంటున్నాము అని ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ ఆ ఆలోచనతోని వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఆ విధంగా ఆనందంగా ఉండేవాళ్ళు దాని పట్ల. కానీ ఇప్పుడు అట్లా కాదు, మనకు ఇంద్రియ సుఖాలు కావాలి.
ఇంద్రియ సుఖాలు కావాలి కాబట్టి ప్రతీది మనకు అనుకూలంగా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే అట్లా అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండడంలోనే మనకు టైం అంతా సరిపోతుంది. వాటి గురించే బాగా చింతించడము, వాటి గురించే ఆలోచించడము, కంఫర్ట్గా ఉం లేదేమో అని భావించడం, దీంతోనే మనము చిన్న ఇబ్బంది కలిగినా చాలా పెద్దగా ఇబ్బంది కలిగినట్టుగా ఫీల్ అవ్వడం. ఒకరోజు రాత్రి ఎక్కడైనా ఉండాల్సి వచ్చినా కూడా మనము అడ్జస్ట్ అయ్యలేక చాలా బాధపడడం. అందుకే కదండి ఫంక్షన్లు అయినా కూడా ఎవరింటికి వెళ్ళి ఎవరు నిద్ర చేసేది లేదు ఇవాళ రేపు. అయితే ఎక్కడో బయట హోటల్ రూములలో ఉంటున్నారు కానీ ఇళ్ళల్లో ఎవరు కూడా కలిసిమెలిసి ఉంటలేరు. ఎందుకంటే అందరికి కంఫర్ట్ కావాలి, సుఖం కావాలి. బంధుమిత్రాదులతోని కలిసి ఆనందాన్ని పంచుకోవాలి అనేది ఏమీ ఉండదు. అయితే సరే, అట్లా ఉండడం కూడా మంచిదే. ఒకవేళ ఇప్పుడు మనస వాచ కర్మణ మనము ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. అందులో చాలా తప్పులు చేసేది మన నోటితోనే. ఎందుకంటే అతిగా మాట్లాడడం, అనవసరమైనవి మాట్లాడడం, మళ్ళీ అనవసరమైనవి ఆలోచించడం, అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇవి జరుగుతూ ఉంటాయి. చేసేవి తక్కువ కానీ ఆలోచించేవి ఎక్కువ. చిన్న విషయానికి పెద్దగా ఆలోచించడం, ఇవన్నీ ఏంటి అండి? ఇవన్నీ కూడా అనవసరమైనవి. ఇవి ఏవి కూడా మనము ఒక పని చేస్తాం, ఒక మాట మాట్లాడి దాని గురించి ఒక పది రకాలుగా మళ్ళీ మాట్లాడుతూ ఉంటాం వేరే వాళ్ళతో. ఒక చిన్న పని చేసి ఒక చిన్న పని చేసి ఒకరితోని ఇంకొకరితోని అదే విషయాన్ని చాలా పెద్దగా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. అంటే ఇవన్నీ ఏంటి? అన్నీ మనం కల్పించుకొని చేసేటి. అంటే మన ఆలోచనలు కదా. మనం ఏమీ వాళ్ళకి ఇబ్బంది కలిగించలేదు, వాళ్ళని కొట్టలేదు, తిట్టలేదు. అంటే కర్మ అంటే పని చేస్తేనే కర్మ అనేది కాదు అక్కడ. మనం మనసులో అనుకొని ఆలోచించి మాట్లాడిన మాటలు కూడా కర్మల కిందికే వస్తాయి అని భగవంతుడు చెప్తున్నాడు. మనము బయటకు చూసి ఇంద్రియ నిగ్రహం చేసినాం కానీ మనసులో ఆలోచనలు దాని గురించే ఉన్నప్పుడు అది ఇంద్రియ నిగ్రహం కాదు, అది శ్రేష్టమైనది కాదు, మూర్ఖులు అట్లాంటి వాళ్ళు అని చెప్తున్నాడు. అయితే ఈ ఏడవ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే అట. విశిష్యతే అంటే శ్రేష్టత దేని వల్ల ఉంటుంది? కర్మయోగం చేయాలి కానీ ఆసక్తి లేకుండా చేయాలన్నట. ఇంద్రియాలను మనసుతో ఇంద్రియాలను వశపరచుకోవాలి. అంటే మనసులో మనకు కొన్ని ఆలోచనలు వస్తాయి, కానీ ఇంద్రియాలు వాటిని చెయ్యనీయవు, వ్యతిరేకంగా పనిచేస్తాయి. పనిచేసి వేరే వాటిని మోహపడేటట్టు చేస్తాయి. మన కళ్ళు చూస్తూ ఉంటాయి, మనసులో ఆలోచన వేరే ఉంది, దేవుడి గురించి చక్కగా పూజ చేసుకుందాము అని ఆలోచిస్తున్నావు, నీకు ఎదురుగా ఏదో కనిపించింది, కనిపించగానే ఏం చేస్తున్నావు నువ్వు? ఆ ఆలోచన పక్కకు పెట్టేసి కనిపించిన దాని గురించి శ్రద్ధను తీసుకుంటున్నావు, దీని గురించి పనిచేస్తున్నావు. ఆ మనసులో వచ్చిన ఆలోచనను పక్కకు పెట్టేస్తున్నావు. అంటే మనసులో వచ్చిన దాన్ని ఇంద్రియాలు డామినేట్ చేసేస్తున్నాయి, వశపరుచుకుంటున్నాయి. అంటే మనకు మనసులో ఇంద్రియాలను నిగ్రహించుకో, మనసులో కూడా ఇంద్రియాలను నిగ్రహించుకోవాలని చెప్తున్నాడు. మనసులో కూడా ఎటువంటి ఇంద్రియాలు ప్రోద్బలం చేసినా కూడా మనసును గట్టిగా పెట్టుకొని నువ్వు ఏదనుకుంటున్నావో అది చెయ్యి. మళ్ళా అది కూడా ఎలా చేయాలి? నువ్వు చెయ్యాలి కాబట్టి చేస్తున్నా నేను, ఇది నాకు అనే ఆ నిరాసక్తతతో చేయాలి. ఇంద్రియాలను ఉపయోగించి కర్మలు ఎలా చేయాలి? ఆసక్తితో చేయొద్దు. ఇప్పుడు భోజనం చేస్తున్నాము మనము, ఈ ఉపాధిని కాపాడుకోవడానికి శరీరాన్ని భోజనం చేయాలి కాబట్టి చేయాలి, అంతేగాని ఆహా చాలా బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అనుకుంటూ ఇంకో రెండు వేసుకొని తినడము, అతిగా భోజించడము అనేది, అతిగా మాట్లాడడము, ఇవన్నీ కూడా అతిగా నవ్వడము, ఇవన్నీ ఏంటి కావాలని తెచ్చిపెట్టుకొని నవ్వుతూ ఉంటారు కొంతమంది. అంటే అట్లా చెయ్యకు నువ్వు. నువ్వు ఎంతవరకు చేయాలో అంతవరకు నీ ధర్మం ప్రకారం చెయ్యి. అంతేగాని ఎవరినో అట్రాక్ట్ చేయడం కోసము, మోహపరచడం కోసము, ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో ఆసక్తితోని దాని పట్ల చెయ్యకు. కర్మలు నిరాసక్తతతోని చేసినప్పుడు వాటి అందు సమదృష్టి కలుగుతుంది. ఇప్పుడు నువ్వు ఒక పని చేసినావు, నువ్వు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి, కానీ ఏదో పరీక్ష రాయాలని రాసొచ్చావు, పాస్ అయ్యావు ఓకే, ఫెయిల్ అయ్యావు ఓకే అనుకుంటావు. కానీ అదే నువ్వు నేను రాస్తున్నా, నేను పాస్ కావాలి అని రాసుకున్నావు అనుకో, ఫెయిల్ అయినప్పుడు నువ్వు దుఃఖపడతావు. అది అక్కడ తేడా అన్నమాట. కాబట్టి నువ్వు చేసేవి చెయ్యి, ఫలితము నువ్వు ఆశించకు, ఫలితం మీద ఆసక్తి పెంచుకో. అట్లా ఎట్లుంటుందండి? మనము ఫలితం మీద ఆశ కాదు, అది ఎలా ఉండాలనుకున్నామో అలా ఉండకపోతే మనం దుఃఖపడుతున్నాం. మనము నిరంతరము ఫలితం కోసమే పని చేస్తాం. మనము ఫలితం మంచి ఫలితం రావాలి అని ఫలితాన్ని ముందు ఊహించుకొని పని చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఫలితాన్ని ఊహించుకోకుండా నిరాసక్తతతోని నువ్వు కర్మలు చేయాలి. అప్పుడే నువ్వు వాటిని వాటికి లోబడకుండా ఉండగలుగుతావు. అది శ్రేష్టమైన విధానము. అట్లా చేసినప్పుడు నువ్వు క్రమక్రమంగా కర్మయోగం నుండి జ్ఞానయోగానికి చేరే అవకాశం ఉంటుంది. ఎందుకు? కర్మలయందు ఆసక్తి లేదు కాబట్టి నువ్వు కొన్ని రోజులకు ఈ కర్మలన్నీ చేయడం వల్ల ఏముంటుంది? ఏమి లేదు. కాబట్టి ఏది నిజమైన ఆత్మ చింతన కలుగుతుంది, ప్రశాంతత కలుగుతుంది. ఎందుకంటే నీకు వీటి మీద ఆసక్తి లేదు. ఫలితం మీద ఆసక్తి లేనప్పుడు ఏమన్ ఏమనుకుంటావు నువ్వు? నిశ్చింతగా ఉంటావు. అది మంచైనా చెడైనా నువ్వు నిశ్చింతగా ఉండగలుగుతావు. నిశ్చింతగా ఎప్పుడైతే ఉండగలుగుతావో అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆత్మచింతన కలుగుతుంది. ఆత్మచింతన అనేది ఎప్పుడైతే నీకు ప్రారంభమవుతుందో అప్పుడు నువ్వు జ్ఞానాన్ని పొందడానికి జ్ఞాన మార్గం వైపు అడుగులు వేయడం ప్రారంభమవుతుంది అన్నమాట. నీ సత్యాన్ని తెలుసుకుంటూ ఉంటావు. అంటే సత్యమైనదేదో అదే తెలుసుకోవడానికి ప్రయత్నిస్తావు. సత్యాన్ని తెలుసుకోవడమే జ్ఞానము. కాబట్టి జ్ఞాన మార్గానికి వెళ్ళాలంటే ముందు నువ్వు కర్మలను చెయ్యాలి, తప్పదు. కానీ మనసుతోని ఇంద్రియాలను నిగ్రహించుకొని ఇంద్రియాలు చెప్పినట్టు విని నువ్వు మారిపోకుండా ఇంద్రియాలను నిగ్రహించుకొని అనాసక్తిగా కర్మలను చెయ్యి. అలా చేసేవాడే శ్రేష్ఠుడవుతాడు. లేకుంటే కర్మలను ఆసక్తితో చేసేవాడు మూర్ఖుడవుతాడని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు కృష్ణ భగవానుడు. ఇదండి ఏడవ శ్లోకము. కాబట్టి మనం పని పని చేసేటప్పుడు మనకి ఎంత అవసరం ఉంది, ఎంత అవసరం ఉందో అంతే చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఏది అనవసరంగా చేయకూడదు, అతిగా చేయకూడదు, అనవసరంగా చేయకూడదు. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే కొంత కర్మ యోగంలో మనము స్థిరత్వాన్ని పొందగలుగుతాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.